పర్యావరణ పరిరక్షణకు సింగరేణి సంస్థ కట్టుబడి ఉందని సంస్థ సీఎండీ బలరాం నాయక్ అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండంలో సింగరేణి ఆధ్వర్యంలో వనమహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. రామగుండం OCP 5 సమీపంలో 500 మొక్కలను నాటారు. చైర్మన్ స్వయంగా 500 మొక్కలను నాటడంతో ఇప్పటి వరకు 19,000 మొక్కలు నాటిన ఘనత సాధించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ఈ ఏడాది సింగరేణి ఆధ్వర్యంలో 45 లక్షల మొక్కలను నాటేందుకు నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ప్రతి ఉద్యోగి మొక్కల పెంపకంపై దృష్టి సారించాలని కోరారు. పర్యావరణ పరిరక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని పేర్కొన్నారు.
ఇప్పుడు నేను చూశాను సార్ డెడికేషన్ ఏంటది. మండూరులో ఫస్ట్ he started కదా సార్. యా. నేను ఆ రోజు కూడా నాకు గుర్తున్నది.
మదన వెనకరా, మదన వెనకరా.
ప్లీజ్ సహకరించాలి. ఒక్కడే నాటి.
సింగరేణి సంస్థ ఈ ఏడాది 680 హెక్టార్లలో 45 లక్షల మొక్కలు నాటడానికి ప్రణాళికలు వేసుకున్నాము. దానిలో భాగంగా ఈ రోజు మనం RG1 ఏరియాలో దాదాపు 1 ఎకర్ భూమిలో ఒక 1000 మొక్కలను నాటబోతున్నాము. దాంట్లో నేను ప్రత్యేకంగా 500 మొక్కలు నాటబోతున్నాను. దీంతో దాదాపు 19,500 మొక్కలను నేను నాటినట్టు అవుతుంది. ఆ తరంగా మనము సింగరేణి సంస్థ మైనింగ్లో ఉన్నాం కాబట్టి మనకి ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని మనము మొక్కల్ని ప్రతి అడుగు పచ్చదనం అనే నినాదంతో సింగరేణి వ్యాప్తంగా మొక్కలు నాటుతున్నాము. ఇప్పటికీ ఒక 36 మినీ ఫారెస్ట్లను క్రియేట్ చేశాము. అండ్ ఇప్పుడున్న డంపులు కూడా సాధారణ అడవుల్లాగా తయారయ్యి, సో మనము అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాము.